ఎవరో ఒక ఫ్రెండ్ చే స్నేహితుడు చెప్పాడనో ఒక స్నేహితురాలు చెప్పిందనో ఈ రోజు యవనస్తులైన పిల్లలు అక్కడే దారి తప్పుతున్నారని చాలా మంది మీరు బాగా ఆలోచించండి ఏదైనా ఒక మంచి అలవాటు ఉంటుంది మీ అమ్మా నాన్న తల్లిదండ్రులు అలవాటు చేస్తారు కదా తల్లిదండ్రులు ఎందుకు నీకు సిగరెట్ అలవాటు చేయలేదు అది మంచిది కాదు కాబట్టి అలవాటు చేయలేదురా నీకు అది నీకు ఎందుకు ఆ మాలినవన్నీ కూడా తినే తినేసి నోరంతా పాడు చేసుకొని పళ్ళని పాడు చేసుకొని క్యాన్సర్ తెచ్చుకుంటూ ఉంటారు చూసారా కొన్ని కొన్ని తినకూడనవన్నీ కూడా తినేస్తూ అవి మంచివి అయితే మీ అమ్మా నాన్న కొని పెట్టేవాళ్ళు కదా నీకు అవి మంచివి కాదు కనుకనే కదా నీకు ఇవ్వట్లేదు వాళ్ళు అలానే మద్యం అది మంచిది మీ నాన్న తీసుకెళ్లేవాడు నేను వైన్ షాప్ కి మీ నాన్న తీసుకెళ్తే చేయబట్టుకుని తీసుకెళ్లేవాడు అది మంచిది కాదు అది మీ ఆరోగ్యానికి మంచిది కాదు నీ వ్యక్తిత్వానికి మంచిది కాదు నీ జీవితానికి మంచిది కాదు అందుకే కదా నీ తండ్రి నేను తీసుకెళ్ళలేదు అక్కడికి అందుకే కదా ఏ రోజు కూడా డబ్బులు ఇవ్వలేదు చెడు అనేది చూడండి ఈ చెడ్డ కూడా అమ్మా నాన్న నేర్పిస్తే నేర్చుకున్నవి కాదు అవన్నీ బయట వాళ్ళ ద్వారా నేర్చుకున్న కూడా అంటే ఎందుకు చెప్తున్నాను అనంటే నీ ఇంట్లో వాళ్ళే నీ కోసం ఆలోచించే వాళ్ళు నీ క్షేమం కోరుకునేవారు నీ మేలు కోరుకునేవారు మిగిలిన వాళ్ళంతా కూడా నువ్వు మునిగితే అయ్యో అని ఒక మాట వదిలేసిపోయే వాళ్ళు తప్ప వాళ్ళకి ఎక్కడ ఉంటుంది బాధ ఎక్కడ ఉంటుంది వాదన